ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యల నుండి దైవ మర్మములు. మార్చి ఇరవై. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ప్రభువు బేతనియను నాలుగవ పర్యాయము దర్శించినప్పుడు తన యొక్క రాజకత్వము బయలుపరచదలచెను. రాజకత్వం అనగానేమి మరియు దాని యొక్క ఆధిక్యతలు ఏ విధముగా అనుభవించగలము, అదే సమయమందు ఏ విధముగా వినయ సాత్వికములు కలిగి ఉండగలమను విషయములను తన స్నేహితులు గ్రహించవలనని ప్రభువు కోరెను. విశ్వాసులు అనేకులు ప్రభువైన యేసును తమ రక్షకుడని మాత్రమే నమ్ముదురు. ఆయన తమ పాపములను క్షమించి తమను పరలోకమునకు కొనిపోవునని, అక్కడ ఏదో ఒక మూల నిత్యము సంతోషించవలనని కోరుదురు. వారిని తన పాలి భాగస్థులుగాను జతపని వారిగాను చేయుటకు ప్రభువైన యేసు నిజమైన ఆశ కలిగి ఉన్నాడనియు, ఆ ఉద్దేశము నెరవేర్చబడుటకు వారు ఎల్లప్పుడూ ఆయన రాజకత్వము క్రిందను ప్రభుత్వము క్రింద ఉండవలననియు ప్రభు కోరుచున్నాడని వారు గ్రహించరు. అనేకులు అపజయ జీవితము అనేక సంవత్సరములు జీవించిన తర్వాతనే ప్రభువైన యేసుకు తమ హృదయములలో పరలోకపు రాజునకు ఇవ్వవలసిన సరైన స్థానమునిచ్చెదరు. మన హృదయములకు, గృహములకు మరియు సంఘములకు కూడా ఆయనే రాజుగా నుండవలెను. జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదిలో యేసుక్రీస్తు ప్రభు గాడిదపై స్వారీ చేసెను. గాడిద మూర్ఖత్వము కలిగి ఎదురు తిరిగే జంతువు. మనము కూడా ఎంతో మూర్ఖులమైనప్పటికీ వినయ విధేయతల ద్వారా ఆయనను మన రాజుగా చేసుకొనగలము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.